ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు చివరిదాకా చూడండి. నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉద్యోగస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థం మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది. రెండో వారం మీకు మీ ఆఫీసులో మీకు మంచి మద్దతు ఉంటుంది. స్నేహపూర్వక వాతావరణం కూడా ఉంటుంది. ఆ తర్వాత ద్వితీయార్థంలో మీ సహోద్యోగి లేదా పై అధికారుల వల్ల అనవసరమైన వివాదాలు ఏర్పడటం లేదా మిమ్మల్ని అపార్థం చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ఈ సమయంలో ఉద్యోగపరంగా కొత్త బాధ్యతలు స్వీకరించేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే వ్యక్తులు మరింత పని చేయడానికి మరియు మిమ్మల్ని అవమానించడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి. అయితే ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా ఉత్సాహం తగ్గకుండా మీరు పనిచేస్తారు. ఆర్థిక విషయం ఎలా ఉంటుంది అంటే ఆర్థిక స్థితి ఈ నెల మిశ్రమంగా ఉంది. ప్రథమార్థంలో ఆదాయం పెరగడం వలన గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు మీరు. అంతేకాకుండా అవసరానికి తగిన డబ్బు చేతికి అందుతుంది. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకునేవారు జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. ఈ నెల అంతా శుక్రుని గోచారం మరియు రాహు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన విశాలవంతమైన వస్తువులకు మరియు ప్రయాణాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది మీరు. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ప్రథమార్థంలో మీ కుటుంబ సభ్యులకు మంచి సంబంధ బాంధవ్యాలు ఉండటం మరియు మీ జీవిత భాగస్వామి వృత్తిలో లేదా చేపట్టిన పనిలో విజయం సాధించడం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీ తోడబుట్టుల కారణంగా కూడా మీరు ఈ నెలలో ఆనందంగా ఉంటారు. ద్వితీయార్థంలో కుటుంబ జీవితంలో కొన్ని అపార్థాలు ఎదురయ్యే అవకాశం కనపడుతుంది. మీరు ఈ సమయంలో అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. దీని కారణంగా మీరు కొత్తగా వివాదాలు ఏర్పడతాయి మీకు. అంతేకాకుండా ఈ నెల చివరి వారంలో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్య లేదా అనవసరపు ఖర్చులు సూచించబడుతూ ఉన్నాయి. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యపరంగా మీకు మంచి సమయం లభిస్తుంది. ఈ నెలలో ఎలాంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు అయితే కనపడవు. ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే మటుకు ఈ నెలలో మీరు వాటి నుంచి త్వరగా కోలుకునే అవకాశం ఉంది. అయితే ద్వితీయార్థంలో చర్మం మరియు కిడ్నీలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సరైన విశ్రాంతి మరియు ఆహారం తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు కూడా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి చూస్తారు మరియు రావాల్సిన డబ్బులు సమయానికి రావటం వలన మీ వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధించినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు మరియు పెట్టుబడుల కారణంగా వచ్చిన లాభాలు పొదుపు చేయలేకపోతారు. ఈ నెలలో కొత్తగా వ్యాపారం ప్రారంభించాలంటే మటుకు ప్రథమార్థంలో చేస్తే మంచిది మీరు. ఇక విద్యార్థులకు చదువు పరంగా చూసుకుంటే సగటున బాగుంటుంది. ప్రథమార్థంలో చదువుపై ఆసక్తి ఎక్కువగా ఉండటం వలన మీరు గురువుల సహకారం కూడా ఉండటం వలన చదువులో బాగా రాణిస్తారు. అయితే ద్వితీయార్థంలో ఏకాగ్రత తగ్గే అవకాశం ఎక్కువ. చదువు కంటే ఎక్కువగా వినోదానికి సమయాన్ని కేటాయించటం కేటాయించటం వల్ల కూడా చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా పెద్దలు ఇచ్చే సలహాలను వినకుండా పెడచెవిన పెడుతూ ఉంటారు. ఈ సమయంలో వినోదం కొరకు ఎక్కువ సమయం గడపకపోవటం చాలా మంచిది. ఎందుకంటే ఇది తర్వాత పెద్ద సమస్య అయిపోతుంది అనమాట మీకు. చదువుపై కొంచెం ఇంట్రెస్ట్ పెట్టండి. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.